హాయ్ అండి, welcome to Suji's V R Vlogs. So so ఇక్కడ ఈరోజు రెసిపీ వచ్చేసి మైదా పిండితో మడత పూరి చేసుకుంటున్నాం. ఫస్ట్ ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకున్నాను. ఒక కప్పుతో మైదా పిండి కొలుచుకొని ఇందులోకి ఇలా వేసేసుకుంటున్నాను. ఒక కప్పుడు అయితే నేను తీసుకుంటున్నాను. ఇందులోకి మనం కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. మనకి ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు స్వీట్ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం మైదా పిండితో. ఇలా నేను సరిపడినంత సాల్ట్ వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అనేది వేసుకోవాలి. సో ఇక్కడైతే నాకు నెయ్యి కరగబెట్టలేదు, సో అది అలాగే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ కూడా కొంచెం వేసుకుంటున్నానండి, ఎక్కువ అవసరం లేదు నాకు, జస్ట్ కలర్ కోసం. ఇలా వేసేసుకొని ఫస్ట్ ఇది మొత్తం కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాలి పిండి అంతా. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఇక్కడైతే ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇలాగా రవ్వలాగా మనకి ఫామ్ అయిపోవాలి. సో తర్వాత మనం ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం దీన్ని చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా ముద్దలా కలిపేసుకోవాలి. సరిపడినంత వాటర్ అనేది పోసేసుకోవాలి, మరి ఎక్కువ జోరు చేసుకోవద్దండి. చాలా సాఫ్ట్గా మనం ఈ పిండిని అయితే కలుపుకోవాలి. సో ఇక్కడైతే మనకి పిండి అనేది ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా పక్కన పెట్టేసుకుందాం. వదులు. ఇది మనకి బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని నిమ్మకాయ సైజు ఉండల్లాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని పెట్టి పక్కన పెట్టు. ఇలా మనం ఉండలు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం కొంచెం పొడిపిండి వేసుకొని మనం చపాతీ చేసుకోవాలి. ఇలా కొంచెం పొడిపిండి వేసుకొని ఇంకా చపాతీ చేసుకోవాలి. మనం నార్మల్ చపాతీ అయితే ఎలా ఒత్తుకుంటామో నీట్గా అలాగా రౌండ్గా ఒత్తుకోవాలి. తర్వాత మనం అన్ని సైడ్స్ కొంచెం ఇలా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ కానీ మీరు ఆయిల్ అయినా తీసుకోండి, నేను ఇక్కడ వాటర్ తీసుకున్నాను. సో మనం తీసుకున్న చపాతీ ఇలా ఫోర్ సైడ్స్ ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ టూ సైడ్స్ ఇలా నొక్కేసుకోవాలన్నమాట. ఎడ్జెస్ ఈ మిడిల్లో కూడా ఇలా నొక్కేసుకోవాలి. ఇలాగా మనం నీట్గా చపాతీలాగా చేసేసుకోవాలి. చపాతీలాగా చేసుకొని మనం ఫోర్ సైడ్స్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. నీట్గా చపాతీ షేప్లో చేసి సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫస్ట్ హాఫ్కి ఫోల్డ్ చేసి ఇంకొక హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసి ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో వాటిని గట్టిగా నొక్కేసుకోవాలి. కొంచెం ఆయిల్ పెట్టైనా నొక్కుకోండి, మనకి అక్కడ ఊడకూడదు. ఈ పైన కూడా నొక్కుకోవాలి. ఇలా నొక్కేసుకొని మనం ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇలా చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం పంచదార పాకం రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడైతే పంచదార పాకం రెడీ చేసుకుందాం. దానికోసం ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. ఇందులోకి మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ వచ్చేసి నేను ఒక కప్పుడు మైదా పిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పుడు వరకు షుగర్ తీసుకున్నాను. ఇందులో మనం ఒక కప్పుడు వరకు వాటర్ పోసేసుకొని ఫస్ట్ నీట్గా కరిగించేసుకొని మనం పాకం అయితే రెడీ చేసుకోవాలి. మరీ పాకం అవసరం లేదు, సన్నటి తీగ పాకం వరకు వస్తే సరిపోతుంది. కొంచెం కరిగిపోతుంది. ఇందులోకి మనం స్మెల్ కోసం కొంచెం ఇలాచీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని మంచి పాకంలోకి రెడీ చేసేసుకోవాలి. అంతలోపు నేను ఇంకొక స్టవ్ తీసుకొని ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నాను. మనకి ప్యాన్ అనేది హీట్ అయిపోయింది. హీట్ అయిపోయిన తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసేసుకుందాం. సో ఆయిల్ కూడా మనకి హీట్ అయిపోవాలి. సో ఇక్కడ మనకి పంచదార పాకం కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, కొంచెం మరిగించుకుంటే మనకి తీగ పాకంలోకి వస్తుంది. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని ఆఫ్ చేసేసుకున్నాను. మనం వేసిన ఆయిల్ కూడా మనకి బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇవి మనం చేసుకున్నవి నీట్గా ఇందులోకి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా నీట్గా మనం టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలన్నమాట. సో చూసారు కదా, మనకి ఈ మడత పూరీలు బాగా పొంగుతున్నాయి. ఇలా నీట్గా మీడియం ఫ్లేమ్లో మనం వీటిని కొంచెం కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లోపల కూడా మనకి బాగా ఉడికేలాగా ఇలా వేసేసుకున్నాను. ఇవి కొంచెం ఉడికినవి. వీటినైతే నూనె బాగా వాడ్చుకొని మనం ఈ పంచదార పాకంలోకి వేసేసుకోవాలి. మనం పంచదార పాకం వేసేటప్పుడు ఇవి మనకి పంచదార పాకం వేడిగా ఉండాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం టూ సైడ్స్ మనం వేసుకున్నవి ఇలా నీట్గా తిప్పుకుంటే మనకి పంచదార పాకం బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి మనం వేసిన వాడ పూరీలు అనమాట. చాలా బాగుంటాయి. ఇలా టూ మినిట్స్ మనం ఇలా ఉంచేస్తే కొంచెం పీల్చేసుకొని చాలా బాగుంటాయి తినడానికి. మనకి బాగా పీల్చుకున్నాయి కదా. సో వీటిని అయితే ఇంకో ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. బాగా వాష్ చేసుకొని ఇలా నీట్గా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి.
మాట్లాడు. ఇలా రిమైనింగ్ కూడా ఇలా వేసేసుకోవాలి మనం. సో ఫైనల్గా అయితే మనకి మడత కాజాలు అయితే రెడీ అయిపోయినాయి. సూపర్ టేస్టీగా ఉంటాయి, అప్పటికప్పుడు చే చేసుకోవచ్చు ఈజీగా ఈ రెసిపీ అనేది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. చూసారు కదా, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. పంచదార పాకం బాగా అబ్జర్వ్ చేసుకొని మడత పూరి అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం. ఎలా ఉన్నాయి మమ్మీ? సో చాలా బాగున్నాయి మడత పూరీలు అనేది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి.